ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పేస్ట్. మునగాకు పేస్ట్ అంటే ఇది పులిహోర పేస్ట్ లాగా మనం రెడీ చేసి ఉంచుకొని మనకి అన్నం మిగులున్న లేదా ప్రత్యేకంగా టిఫిన్కైనా లేదా భోజనంలోకైనా కలుపుకోవటానికి రెడీగా ఉంచుకోవచ్చు. అట్లనే ఎక్కువ రోజులు కాదు, ఒక వారం రోజులు అట్లా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనకి అన్నం మిగులున్నా మనం అన్నం తాలింపు వేసుకొని ఈ పేస్ట్ కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లోకి కావాలంటే చికెన్ కర్రీనో కుర్మా కూర ఏదో ఒకటి వండుకోవచ్చు. ఏదీ లేకపోయినా రైతా చేసుకొని కలుపుకొని తింటే కూడా చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా పెరుగు మునగాకు రెండు కూడా ఆరోగ్యానికి మంచిది కనుక ఇట్లాంటి చేసుకోవటంలో కూడా చాలా సులభం కనుక ఇది ఎట్లా చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ మనకి ఇప్పుడు తాజాగా దొరికే మునగాకు అంటే పురుగు పట్టింది అట్లా లేకుండా మంచిగా ఉన్న రెమ్మలు తెచ్చుకొని కడిగి ఆరబెట్టేసి వాటిని ఇట్లా పేపర్లో చుట్టేసి ఒక రైట్ నైట్ అంతా ఉంచేసామంటే చక్కగా ఆకంతా కాడలు రాకుండా ఊడిపోతుంది. ఇలా ఒక పూటైనా ముందు మనం ఇలాంటివి చేసామంటే ఆకు కోసుకోవటం చాలా సులభం అవుతుంది. ఇంకా ఈలోగా ఈ వాళ్ళు మనం చేయాలి అనుకుంటే రాత్రికి అట్లా చేసి పెట్టుకుని ఈ ఉదయాన్నే మనం కొంచెం కొబ్బరి, అల్లము, వెల్లుల్లిపాయలు, బాదం పప్పు, జీడిపప్పు లాంటివి కూడా ఉంటే వేసుకొని, లేకపోయినా ఆ మూడు అయినా కానీ ఇట్లా పేస్ట్ చేసేసి పక్కన పెట్టుకొని అన్నం వండుకొని అన్నంని వేడి మీద కాకుండా ఆరనివ్వాలి. కొంచెం ఆరనిచ్చేస్తేనే, లేదంటే వేడి మీద కలిపితే పేస్ట్ లాగా అయిపోతుంది, మెత్తబడిపోతుంది. కాబట్టి అన్నం ఆరనిచ్చి ఈ పేపర్లో చుట్టిన మునగాకుని ఓపెన్ చేసి మనం ఇట్లా కనుక చేత్తో అటు ఇటు ఇట్లా కొట్టామంటే చాలు, ఆకంతా చక్కగా రాలిపోతుంది. మనం ఆల్రెడీ కడిగి ఉన్నాం కనుక ఇది ఇంకా మళ్ళీ ఇప్పుడు కడుక్కోవాల్సిన పని ఏం లేదు. ఈ ఆకుని మిక్సీ జార్లో, అంటే చిన్న మిక్సీ జార్లో అయితే మనకు తొందరగా గ్రైండ్ అవుతుంది కనుక నేను చిన్నదాన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటాను. ఇది మనకి గోరింతాకులాగా కొంచెం గట్టి ఆకు కనుక మనం పేస్ట్ చేయగానే నలగదు, కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా చేసి వాడుకోవాలి. ఇది ఇంకా ఆకు ఉంది కనుక నేను ఇందులోనే మళ్ళీ కొంచెం నీళ్ళు వేసి ఆకేసి మెత్తగా పేస్ట్ చేసి ఈ పేస్ట్ని రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇట్లా ఇది పచ్చి మీద మనకి పసర వాసన లాగా వస్తుంది, ఇష్టంగా కూడా అనిపించదు ఒక్కోసారి. కానీ ఇది వండినప్పుడు మాత్రం చాలా టేస్టీగా వస్తుంది. కాబట్టి మనం దీన్ని అట్లా రెడీ చేసి పక్కన పెట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇంకా మనం కావాలంటే క్యారెట్ లాంటివి కూడా వేసుకోవచ్చు, అన్నీ ఆరోగ్యానికి మంచివే కనుక నేనైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేస్తున్నాను. ఇక మూకుడు పెట్టి మూకుడు వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక నాలుగు స్పూన్లు లేదా ఒక మూడు పెద్ద గరిటెలు ఆయిల్ వేసి, అంటే మనకు పేస్ట్కు తగ్గినట్టు, మరీ తక్కువ వేస్తే కూడా రుచిగా ఉండదు కాబట్టి మనం పేస్ట్కు తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా పూర్తిగా ఆయిల్ వేయను, తర్వాత కొద్దిగా నెయ్యి వేస్తాను, అందుకని నూనె కొంచెం తగ్గించేసాను. అది వేడెక్కిన తర్వాత మామూలుగా మనం తాలింపు వేసుకున్నట్టే ఆ తాలింపు గింజలన్నీ వేసుకొని దాంట్లోనే కరివేపాకు కూడా వేసి వేగనిచ్చి అందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కొంచెం పసుపు, తగినంత ఉప్పు అది కూడా వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగనివ్వాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగేటప్పుడు ఉప్పు వేసుకుంటే మనకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా తొందరగా వేగుతుంది. అయితే ఉప్పు మనం చూసి వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేస్తే మనకి ఎక్కువైతే తీయలేం కదా, అందుకోసం ముందు అయితే ఒక రెండు స్పూన్లు వేసాను. ఆ పేస్ట్కు తగినంత తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ముందు పేస్ట్ తయారు చేసి పక్కన పెట్టుకునే విధానం చేస్తున్నాను. ఇది వేగిన తర్వాత దీంట్లో మనం ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయి కొబ్బరి కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసి మళ్ళీ అది కూడా పచ్చివాసన పోయేట్టుగా వేపాను. ఈ పచ్చివాసన పోకపోతే మనం అన్నీ వేసేస్తే ఆ పచ్చివాసన అట్లాగే ఉంటుంది కదా. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకుని ఉన్న మునగాకు పేస్ట్ ఇది మొత్తం కూడా వేసేస్తాయి. ఎందుకంటే మనకి ఇప్పుడు సరిపోను అన్నంలో కలుపుకొని మిగతా దాన్ని మనం బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజుల తర్వాత అయినా వాడుకోవచ్చు. అందుకోసం అని చెప్పి నేను ఈ పేస్ట్ అంతటిని వేసేసి మొత్తం వేయించేసి పక్కన పెట్టుకుంటా. మనం బద్దాక పేస్ట్ని ఇట్లా తయారు చేసుకోవటం కంటే ఒకసారి మనం ఆకు తెచ్చుకొని బాగా ఫ్రెష్గా దొరికినప్పుడు తెచ్చుకొని ఇట్లా చేసుకుంటే మాత్రం రెండు మూడు సార్లుగా వాడుకోవటానికి ఉపయోగించుకోవచ్చు. అందుకోసమని కొంచెం ఎక్కువగానే పేస్ట్ చేశాను. ఈ పేస్టు పచ్చివాసన పోవాలి అంటే కొంచెం ఉడకాలి, అందుకోసమని కొద్దిగా ఎసరు పోసాను. అది మునిగేట్టుగా ఎసరు పోసి దాన్ని అట్లా నీళ్ళల్లో ఉడకనిస్తే దాంట్లో ఉండే వగరు వాసన అంతా పోతుంది. ఇంకా కొంచెం ఈ కొబ్బరి, అచ్చంగా కొబ్బరి గ్రైండ్ చేసి దాన్ని కూడా వేసాను. ఇప్పుడు ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి కొబ్బరి కూడా గ్రైండ్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం కూడా, అంటే పచ్చిమిరకాయలు వేసాను కానీ కారం కూడా వేసుకుంటే కొంచెం బాగుంటుంది. అందుకని చెప్పి నేను కారం కూడా ఒక రెండు స్పూన్లు కారం కూడా వేసాను. ఈ పేస్ట్ అంతా కూడా రెండు మూడు సార్లుగా వాడుకోవటానికి చేస్తున్నా, ఒకసారిగా కాదు. ఒకసారిగా చేయాలంటే కాస్త ఎక్కువ మంది, పది మంది ఉంటే ఇంత చేసుకొని మనం వాడుకోవచ్చు. అయితే ఇందులో నెయ్యి కూడా పడితే దాని టేస్ట్ వేరుగా ఉంటుంది. అందుకని ఒక మూడు నాలుగు స్పూన్లు నెయ్యి కూడా వేసాను. అందుకోసమే ముందు నూనె కొంచెం తగ్గించేసాను. ఇది నేతిలో కనుక వేగితే దీని టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇట్లా బాగా నూనె కానీ నెయ్యి కానీ బయటికి తన్నట్టుగా మనం సిమ్లో పెట్టి వేపుకుంటే మూకుడు అతుక్కోకుండా మనకు వచ్చేసింది అంటే ఇది రెడీ అయిపోయినట్టు. అప్పుడు దీని వాసన కూడా పసరు వాసన అంతా పోయి చాలా కమ్మటి వాసన వస్తుంటుంది. దీంట్లోనే మనం ధనియాల పొడి ధనియాల పొడి గరం మసాలా కూడా వేసుకోవచ్చు. వేసుకుంటేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసినప్పుడు మనం ఆ మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. దీన్ని ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు అన్నం మనం ఎంతమందికి కావాలో అంతకు సరిపోను అన్నం వండుకొని ఉంటాం కనుక మళ్ళీ ఒక వేరే మూకుడు పెట్టేసి అది వేడెక్కాక ఆయిలు కొంచెం నెయ్యి నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. అందుకని నెయ్యి వేస్తాను. పైగా నెయ్యి ఎక్కువ వాడమంటున్నారు కనుక ఆయిల్ తగ్గించి నెయ్యి ఎక్కువ వాడుతున్నాను ఈ మధ్య. అట్లా దీంట్లో కూడా నెయ్యి కూడా వేసి తాలింపు గింజలన్నీ వేసి దాంతోపాటు కరివేపాకు అన్నీ వేసుకొని తిరగమాత పెట్టుకున్నాక మనం వండి పెట్టుకుని ఉన్న అన్నాన్ని ఇందులో వేసి కలుపుకోవటమే. మనకి ఉంటే వేరుశనగ పప్పులో లేకపోతే జీడిపప్పు వేసుకోవచ్చు. ఏమీ లేకపోయినా దీని టేస్ట్ దీనిదే, దీని ఆరోగ్యం దీనిదే. కాబట్టి ఉంటే కొంచెం పప్పులు కరకరలాడుతూ బాగుంటుందని ఇష్టంగా తింటాం. అయితే అవి ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు కనుక ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు కలుపుకోవటమే. ఇక మనకి ఎంతమందికి అన్నం కావాలో అంతకు తగ్గట్టుగా కలుపుకొని ఈ గరం మసాలా కూడా వేసుకొని అన్నానికి చక్కగా పట్టేట్టుగా కొంచెం సేపు సిమ్లో ఉంచి ఈ నూనెతో పాటు ఈ పేస్టు అంతా కలిసి మనకి కలిసిపోయేట్టుగా అన్నాన్ని తిప్పుకుంటే సరిపోతుంది. ఇది అసలు మునగాకు రైసా అనేది మనకి చెప్తే గానీ తెలియదు, అంత టేస్ట్ ఉంటుందన్నమాట. మనకి ఎంత కావాలో అంతే కలుపుకొని మిగతా పేస్ట్ని మనం బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. దాన్ని మళ్ళీ మనకు కావాల్సినప్పుడు కలుపుకోవచ్చు. అంటే ఎక్కువ రోజులని కాదు, కొంచెం ఒక నాలుగైదు రోజుల వరకు అయితే ఉంటుంది. ఎందుకంటే మనం ఉల్లిపాయ కూడా వేసి వేయించాం కాబట్టి దాంట్లో వాసన వచ్చే లక్షణం ఉంటుంది. కాబట్టి ఎక్కువ రోజులకు కాకుండా ఒక రెండు మూడు రోజుల తర్వాత, ఒక నాలుగైదు రోజుల తర్వాత మనం ఒకసారి మళ్ళీ కలుపుకోవటానికి పనికొస్తుంది. లేదు సరిపోను అన్నం వండేసి ఎక్కువ మంది ఉన్నప్పుడు అంటే అది అట్లా కలిపేసుకోవచ్చు, మన ఇష్టం. ఇక మనకి అస్తమానం తయారు చేయకుండా అట్లా చేసి పెట్టుకుంటుంటాను నేను. ఒకసారి పేస్ట్ చేశానంటే రెండు మూడు సార్లు వచ్చేట్టుగా చేస్తాను. ఇంకా దీన్ని ఒట్టిగా అయినా మనం ఇట్లా తినేయొచ్చు, దీంట్లోకి ఏం కాంబినేషన్ లేకుండా కూడా చాలా బాగుంటుంది. ఇక కాంబినేషన్తో తినాలి అంటే మనకు కుర్మా కుర్మా కూర, చికెన్ కర్రీ, చికెన్ కర్రీ అయితే ఇంకా బాగుంటుంది. అయితే అందరూ అంత హెవీగా తినరు కనుక అసలు ఒట్టిగా ఈ రైస్ ఎప్పుడన్నా అన్నం మిగిలిన ఆ అన్నంని ఇట్లా తాలింపు వేసేసి ఫ్రైడ్ రైస్ చేసుకున్నట్టే ఈ మునగాకు రైస్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. దీంట్లోకి వట్టిది కాదు అనుకుంటే కొంచెం పెరుగు పెరుగు పచ్చడిలాగా చేసుకొని కనుక కలుపుకొని తింటే మనకి మునగాకు బలం, పెరుగులో ఉండే బలం రెండు కూడా మనకి బాగా సమృద్ధిగా లభిస్తాయి కనుక మనం ఇట్లా కూడా తినొచ్చు. ఇక మన ఇష్టం, అసలు ఏది లేకుండా ఒట్టిగా అయినా తినేయొచ్చు. నాకైతే ఒట్టి తినటమే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే కాంబినేషన్తో తింటే వాటి టేస్టే ఎక్కువ ఉంటుంది కనుక ఈ రైస్ టేస్ట్ తక్కువ కనపడుతుంది కనుక నేను ఎక్కువగా ఒట్టిగా తినడానికే ఇష్టపడతాను. అసలు చాలా చాలా బాగుంటుంది. కాసేపు కనుక హాట్ బాక్స్లో పెట్టి తీసారంటే ఇంకా గదంతా వాసన వచ్చినట్టే, కమ్మటి వాసన. ఇక మిగిలిన ఉన్న పేస్ట్ని ఇట్లా బాక్స్లో తీసి పెట్టుకొని నేను మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుంటాను. అదే.